నమస్తే, TVL astrology topic ఛానల్కి స్వాగతం. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాస నాలుగవ తేదీ సోమవారం నాటి దిన ఫలితాలు. చంద్రుడు ఈరోజు వృశ్చిక రాశిలో అనురాధ జ్యేష్ఠ నక్షత్రాల మీదుగా సంచారం చేస్తున్నాడు. మేషరాశి నూతన పరిచయాలు కలిగేది కనిపిస్తుంది. మానసికంగా చాలా గాబరాగా ఉండేది. యాంగ్జైటీని అదుపు చేసుకోవాలి. కోపాన్ని కూడా కంట్రోల్ చేసుకోవాలి. అది ఒత్తిడికి గురి అయ్యే అవకాశం ఉంది. మిగతా అంతా పర్లేదు, బాగానే ఉంది. వృషభ రాశి ఆరోగ్యపరంగా శ్రద్ధ తీసుకోండి. మానసికంగా శారీరకంగా కొంత కష్ట సమయంగా ఉండేది సూచిస్తుంది. ఖర్చులు అదుపు చేయండి. జాబులో ఉన్నవారు తగు జాగ్రత్తగా ఉండాలి. ఎదురయ్యే ఇబ్బందులకి దంపతుల మధ్య సఖ్యత ఉంటుంది. విద్యార్థులైతే ఏకాగ్రతగా ఉండాలి. మిథున రాశి ఇంటిలో కొన్ని అపార్థాలు, గొడవలకి ఆస్కారం, అవాయిడ్ చేయండి. పనుల్లో అడ్డంకులు, ఉద్రిక్తతలు ఉండేదానికి సూచన. ఆరోగ్యపరంగా పని ఒత్తిడి వల్ల తలనొప్పి, బాధపడేది ఉండొచ్చు. వాహనాలతో జాగ్రత్త. మిగతా చాలా బాగుంది. కర్కాటక రాశి ఈరోజు వీరు అన్నింటా తగు జాగ్రత్తలుగా ఉండేది సూచిస్తుంది గోచారం. సింహరాశి మానసికంగా ఆతృత, ఆందోళన ఉండేది. కుటుంబంలో చిరాకులు, కొద్దిపాటి ఖర్చులు, వృత్తి ఉద్యోగాలకి సహోద్యోగులతో ఇబ్బంది తప్ప మిగతా బాగానే ఉంటుంది అనేది సూచిస్తుంది. ఇక కన్యా రాశి ఆదాయంకి ఆరోగ్యంకి అనుకూలం. కుటుంబంలో మద్దతు లభిస్తుంది. అయితే ప్రేమికులు అపార్థాలతో దూరం అవ్వచ్చు, అనుకూలం లేదు. వృత్తి ఉద్యోగాలకు కూడా సీనియర్స్తో వాదనలు నివారించాలి. మానసిక వేదన, ఆందోళన, జీవిత భాగస్వామితో వైరుధ్యాలు ఉండేది సూచిస్తుంది. జాగ్రత్త. తులారాశి ఆర్థికంగా చాలా ఖర్చుల వలన ఇబ్బందిగా ఉండొచ్చు. వ్యాపారంలో కూడా అనుకూలంగా లేదు. కార్యాలయాల్లో కూడా కొద్దిపాటి ఇబ్బందులు సహోద్యోగులతో కనిపిస్తుంది. కుటుంబ జీవితంలో అసంతృప్తిగా ఉంటుంది. ఉద్యోగాన్ని వదలాలి అనేది మానుకోవాలి. వృశ్చిక రాశి పనిలో ఏకాగ్రత లోపిస్తుంది. వాహనాలతో జాగ్రత్త. ఆకస్మిక ఖర్చులు సూచిస్తున్నాయి. కుటుంబంలో అనుకూలం కానీ వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అజాగ్రత్తగా ఉండేది అవాయిడ్ చేయాల్సి ఉంటుంది. లైఫ్ పార్ట్నర్తో కొంత సఖ్యతగా ఉండేది ప్రయత్నించండి. ధనస్సు ఎన్నాళ్లకో మళ్ళీ ఈరోజు చాలా అన్నింటా కూడా అనుకూలతలు కనిపిస్తున్నాయి. విద్యార్థులైతే కష్టపడి చదవాల్సిందే. వాహనాలతో జాగ్రత్త, ఆరోగ్యం జాగ్రత్త. మకర రాశి వీరికి కూడా చాలా అనుకూలతలే ఉండేది ఉంది. కాకపోతే ప్రయాణాలకి ఖర్చులు సూచిస్తున్నాయి, జాగ్రత్త. కుటుంబ కుంభరాశి ఈరోజు వీరికి అన్నింటా సాధారణం కంటే కొంత అధమంగా ఉంటాయి ఫలితాలు. కాబట్టి కుటుంబంలో, కార్యాలయాల్లో గొడవలు అవాయిడ్ చేయండి. వీరు కూడా వాహనాలతో జాగ్రత్తగా ఉండాలి. మీనరాశి భాగస్వామితో సఖ్యతగా ఉండేది సూచిస్తుంది. వ్యాపారంలో అనుకూలంగా ఉన్న ఖర్చులు బాగా నివారించాలి. ఆరోగ్యపరంగా మానసిక ఒత్తిడి ఉండేదానికి ఆస్కారం. పని ఒత్తిడి, కుటుంబంలో అశాంతి, ఒక జాబులో అనుకూలంగా ఉండేది సూచిస్తుంది. ప్రయాణాలలో జాగ్రత్త. ఈరోజు శనికి విష్ణువుకి ఆరాధన, పూజ శ్రేయస్కరం అని అన్ని రాసుల వారికి. Please subscribe my channel.